నా స్వామి
ఇవా షాహెర్
వెనక్కి వచ్చే బ్యాక్.
నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మళ్ళీ
కొంచెం కొంచెం
బ్యాక్ వచ్చి బ్యాక్ వచ్చి ఒక్క నిమిషం స్వామి, నువ్వు పక్కరా.
స్వామి స్వామి
స్వామి స్వామి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే.
స్వామి.
ఈ కొంచెం లేట్ అయ్యింది సార్, అన్నిటికీ స్ట్రెస్ అవుతాయి. పది పదిహేను పదిహేను రికవర్ అవుతాయి సార్. అంటే ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ ఎలాగో పోతాయి సార్. స్ట్రెస్ అవుతాయి అన్నమాట. వలస అవుతాయి, అవి మార్చి యాక్టివ్ ఉన్నాయని బయటికి లోపలికి వెళ్ళిపోతాయి. స్ట్రెస్ అయినాయి మాత్రం
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో వ్యవసాయంతో సమానంగా ఈ ఫిష్ అండ్ ఆక్వాకల్చర్ని ప్రోత్సహిస్తూ ఉంది. ఇందులో కరెంటుకి రెండున్నర రూపాయలకి రూపాయిన్నరకి తగ్గించడం జరిగింది. అన్ని విధాలుగా ఈ ఫిషర్మెన్ని ఆదుకునేందుకు చర్యలు తీసుకుంటా ఉంది ప్రభుత్వం. అలాగే ఆక్వా ఉత్పత్తుల్ని పెంచాలి, దురదృష్టవశాత్తు ఈ మధ్యకాలంలో కొంచెం అమెరికాతో వచ్చిన సంబంధాల్లో మార్పుల వలన కొన్ని ఇబ్బందులు తలెత్తినప్పటికీ ఆల్టర్నేట్గా ఆక్వా రైతాంగాన్ని ఆదుకునే దిశగా చర్యలు చేపడుతుంది భారత ప్రభుత్వం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఎక్కడ కూడా మత్స్యకారులకి మరి వేట లేని సమయంలో మనం మీరు చూశారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పదిహేను వేల రూపాయలు వారికి వేట లేని సమయంలో నెలకి పది ఇరవై ఇరవై వేల రూపాయలు వేట లేని సమయంలో రైతులకి మరి ఫిషర్మ్యాన్కి అందరికీ కేటాయించడం కూడా మీ అందరూ కూడా చూశారు.
ఇరవై ఇరవై వేలు సార్, ఇరవై వేలు సార్.
చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత ఎక్కువ మొత్తంలో మరి ఫిషర్మ్యాన్కి కేటాయించిన దాఖలాలు లేవు. ఇది ముఖ్యమంత్రి గారు స్వయంగా జాలర్ల కుటుంబాలని పరామర్శించి వాళ్ళ కష్ట సుఖాలను తెలుసుకొని మరి అనేక రకాలుగా జాలర్లని ఎవరైతే మరి ఫిష్ పెంచుతున్నారో వాళ్ళందరినీ ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మరిన్ని చర్యలు తీసుకుంటారు. ఈ ప్రభుత్వం రైతాంగంతో సమానంగా ఫిషర్మెన్ అభివృద్ధికి కూడా కట్టుబడి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.